హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మనం కాకరకాయ ఫ్రై చూద్దాం. అసలు పప్పు చారు, రసం, సాంబారు దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది ఈ కాంబినేషను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అస్సలు చేదన్నది లేకుండా. అలాగని షుగరు బెల్లము ఖచ్చితంగా వేయనండి, ఎందుకంటే పంచదార బెల్లం అందరికీ నచ్చాలని లేదు కదా. అది స్వీట్గా ఉండడం వల్ల అసలు ఎవరూ తినరు. అవి ఏమీ లేకుండా కూడా చేదుగా అనేది లేకుండా కాకరకాయ మనం ఫ్రై చేసుకోవచ్చు. దానికోసం కాకరకాయలు తీసుకొని పొట్టంతా తీసి క్లీన్ చేసి పెట్టుకోండి. తర్వాత సన్నగా కట్ చేసి అవి వాటర్లో వేసి క్లీన్గా కడగండి. 2 సార్లు అలా కడిగిన తర్వాత అవన్నీ నీరంతా పిండేసి ఒక బౌల్లో వేసుకోండి. అన్నీ మనం ఇప్పుడు ఎన్ని తీసుకున్నామో అన్నీ నీరు అనేది లేకుండా పిండేసేయండి. దాంట్లో కొంచెం ఎక్కువగా పసుపు, ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేయాలి. మనం చేత్తో ప్రెజర్ ఇస్తూ కలపాలి. మనం గోధుమ పిండి కలుపుతాం కదా ఆ టైప్లో. అప్పుడు చేదు మొత్తం అదే వాటర్లో బయటకు వచ్చేస్తుంది. దానివల్ల అసలు చేదు అనేది తెలియదు. మనం ఇలా నొక్కుతుంటే చూడండి వాటర్లా వస్తుంది. అదంతా పోయేంత వరకు చేయాలి. అలా ప్రెజర్ ఇస్తూ నొక్కామంటే కాకరకాయలో ఉండే ఎక్సెస్ చేదు మొత్తం దిగిపోతుంది.
అలా ప్రెజర్ ఇస్తూ నొక్కడం వల్ల చేదు మొత్తం బయటకు వచ్చేస్తుంది. అలా మొత్తం తీసి ఒక ప్లేట్లోకి సపరేట్ చేసుకోండి. ఆ చేదు వాటర్ ఉన్నాయి కదా, అది మొత్తం ఆ ఎల్లో కలర్లో కనిపించేది ఆ చేదు అనమాట. అది మొత్తం పోతే అసలు చేదు అనేది తెలీదు. తర్వాత ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది దీనికి. ఆయిల్ వేసేసి తర్వాత పోపు దినుసులు వేయండి. పోపు దినుసులన్నీ కొంచెం లైట్గా కలర్ వచ్చిన తర్వాత ఎండుమిర్చి దీనికి ఫ్రైకి ఎక్కువ ఉంటే బాగుంటుంది. వేసిన తర్వాత కొంచెంగా కరివేపాకు వేసి కొంచెం పోపు ఫ్రై అయిన తర్వాత మనం కాకరకాయ క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, అది అంతా వేసేసి లో ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలి. ఎప్పుడు కూడా లో ఫ్లేమ్లో చెప్తుంది అనుకోకండి. లో ఫ్లేమ్లో చేయడం వల్ల రెసిపీ కలరు టేస్ట్ పర్ఫెక్ట్గా మారిపోతాయి. అసలు ఎంత టేస్టీగా ఉంటుందంటే ఇది ఒక టిప్ అనే చెప్పొచ్చు. సాల్ట్ యాడ్ చేద్దాం. సాల్ట్ కొంచెంగా వేయండి, ఎందుకంటే ముందు వేసున్నాం కాబట్టి. పసుపు అయితే అసలు వేయనక్కర్లేదు. వేసేసి ఒకసారి బాగా కలిపేసి ఇప్పుడు మనం కారం ప్రిపేర్ చేసుకుందాం కాకరకాయలోకి. కారం కోసం వెల్లుల్లి తీసుకోండి. వెల్లుల్లి తీసుకొని కొంచెం కచ్చపచ్చగా అంటాం కదా, అలా చితగొట్టేసి మనం కారం స్పైసీ ఎంత తింటామో దాన్ని చూసి అడ్జస్ట్ చేసి వేసుకోండి. మీరు కారం వెల్లుల్లి చితగొట్టేసిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోండి దాన్ని. మనం ఫ్రై అంతా లాస్ట్లో వేయాలన్నమాట. ఫ్రై అంతా కలిపేసిన తర్వాత ఫ్రై బాగా కలిపేసి ఫ్రై మొత్తం వేగిపోయింది, మాకు గోల్డెన్ కలర్ వచ్చింది అనుకున్నప్పుడు ఆ ఫ్రైలోకి కారం తీసేసి మధ్యలో వేసేయండి. ఆ నూనెలో అలా కొంతసేపు ఫ్రై చేయడం వల్ల పచ్చివాసన పోతుంది. పచ్చివాసన పోయిందంటే చాలా బాగుంటుంది. కాకరకాయకి మొత్తం కారం పడుతుంది కదా. ఇది కనుక ఒక గంట ఆగి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ ఫ్రై రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్.